మిర్యాలగూడ మండలం ములకల కాల్వ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. congress పార్టీ సీనియర్ నాయకులు, congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు కొండ జోషి గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు congress పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
పార్టీ బలోపేతానికి గత అధికారంలో లేనప్పటి నుంచి కూడా పనిచేస్తున్నాం. టెన్ ఇయర్స్ నుంచి, ten fifteen years above. Party బలోపేతం కోసం స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ చాలా కృషి చేసి పార్టీని ముందుకు నడిపించడం కూడా చాలా జరుగుతుంది.
సార్, మీరు గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నారంట. మరి ఎలాంటి ఉద్యమాలు చేశారు? తెలంగాణ కోసం ఏదైతే పోరాటం జరిగిందో నీళ్లు, నిధులు, నియామకాలు అవి నెరవేరినాయి అంటారు?
నీళ్లు నిధులు కోసం చాలా ఉద్యమాలు చేసిరు. నీళ్లు నిధుల కోసం మన మిర్యాలగూడలో కూడా రైలు రోకాలు, వంట వార్పు ఇలాంటి ఉద్యమాలు చాలా పాల్గొన్నాం. కాలేజీలు బంద్ బంద్ చేయడం కానీ అలాంటివి. అయితే నీళ్లు నిధులు తీసుకొచ్చే గత డి BRS పాలకులు, టీఆర్ఎస్ పాలకులు అంతా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఉద్యమకారుల్ని కూడా అనగదొక్కారు, అనగదొక్కే ప్రయత్నం చేశారు ఇక్కడ మన మిర్యాలగూడలో.
గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. మీ పార్టీ మారాలని మీకు చాలా ఒత్తిళ్ళు కూడా వచ్చినాయంట. మీరు ఇదే పార్టీలో కొనసాగుతూ వచ్చారు. మరి గత పదేళ్ళ BRS పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
అభివృద్ధి ప సంక్షేమం ఏమి జరగలే, అంతా అవినీతే జరిగింది గత పదేళ్ళ BRS పాలనలో. అభివృద్ధి అనేది శూన్యం. ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్న బియ్యం అయితేంది, మన ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, ఆరు గ్యారెంటీలు కూడా మంచిగా సాగుతున్నాయి. జనాలలో చాలా మెచ్చుకుంటుండ్రు.
ఇప్పుడు గత సర్పంచ్ హయాంలో మీ గ్రామ అభివృద్ధి ఎలా జరిగింది?
గత సర్పంచ్ హయాంలో అభివృద్ధి ఏం జరగలే. అభివృద్ధి అనేది ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళు ఇండ్లు ఇస్తున్నారు, అవి ఇవి ఏమి ఇవ్వలేదు. గత పదేళ్ళ నుంచి కూడా ఒక్క ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు మనకి congress గవర్నమెంట్ వచ్చినా కూడా ఇందిరమ్మ ఇల్లు ముప్పై నాలుగేమో వచ్చినాయి ములకల కాలువకి. ముప్పై నాలుగు ఇండ్లు వచ్చినాయి, ఇండ్లు ఇచ్చారు, అంతా మంచిగా జరుగుతుంది. గత పాలకులు అయితే శూన్యం, ఎలాంటివి ఏమీ చేయలేదు.
అప్పుడు గతంలో అంటే గత ప్రభుత్వంలో కానీ మీ గ్రామ అభివృద్ధితో పాటు పల్లె ప్రకృతి వనాలు ఏం
ఆ పల్లె ప్రకృతి వనాలు చేసిరు కానీ అవి ఎలాంటి సంక్షేమానికి నోచుకోలేదు. పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలు
గ్రామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు ఏ విధంగా వస్తున్నాయి? గ్రామాల అభివృద్ధికి ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వాల నుంచి అందుతున్నాయి అంటారు?
ప్రభుత్వాల నుంచి అందుతున్నాయి. ఎందుకు అందట్లు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామాలకి మంచిగా నిధులు అందుతున్నాయి, మంచిగా సౌకర్యాలు చేస్తారు, అన్ని పనులు సక్రమంగా చేస్తారు.
ఇప్పుడు గ్రామంలో కూడా కొన్ని చాలా పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి అంటున్నారు.
ఇక్కడ గ్రామంలో ములకల కాలువ గ్రామం పారిశుద్ధ కార్మికులు ఉంటారు, రెగ్యులర్గా మోరి కాలువలు తీయడం అవి చేయడం చేస్తూనే ఉంటున్నారు.
గ్రామ ములకల అంటే ఇప్పుడు ఏంటంటే సర్పంచుల కాలం మూసి దాదాపు సంవత్సరాల పైచిలుకు అవుతుంది.
సర్పంచుల
కొంచెం ఆ సర్పంచులు ఉన్న కాలానికి స్పెషల్ ఆఫీసర్ చాలా తేడా ఉంది. చాలా పనులకు అంటే చెప్పుకోవడానికి ప్రజలకు అంటే ఎప్పుడు ఒక ప్రజాప్రతినిధి ఉంటే ఏదైనా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది అంటున్నారు. అది దానివల్ల చాలా అభివృద్ధి పనులు కూడా కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు.
కొంచెం నిధులు, కేంద్ర నిధులు అలసత్వం ఆగి ఆగి ఉండొచ్చు. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా గవర్నమెంట్ అధికారులు ఇప్పుడు వస్తుంది, అధికారులు లేకున్నా కానీ ఎక్కడికెక్కడ మా ఎమ్మెల్యే గారు ఉండు అన్ని పనులు ప్రతి గ్రామాలు చూస్తూనే ఉండు, అన్ని పనులు చేస్తూనే ఉండు. కార్యదర్శులు అయితేంది, స్పెషల్ ఆఫీసర్లు అయితేంది, అలాంటివి చేస్తూనే ఉండు. అక్కడక్కడ కొంచెం ఇబ్బంది వచ్చినా వాటిని కూడా మేము ప్రతినిధులు ఉండి చూస్తూనే ఉంటున్నాం.
ఇప్పుడు గత ప్ర ప్రభుత్వంలో ఎమ్మెల్యే నల్లబోతు భాస్కర్ ఓటమికి గల కారణం?
నల్లమోతు భాస్కర్ రావు అంతా అవినీతి, భూ కబ్జా అలాంటివి చేసి ఓటమికి కారణాలు.
ఇప్పుడు గతంలో మీ చుట్టుపక్కల ఉన్న గ్రామ కంఠం కానీ గ్రామ చెరువులు కూడా కొంచెం
గ్రామ కంఠం
అంటే గ్రామంలో ఉన్న చెరువులు ఉన్నాయి కదా, చెరువులు కూడా కొంచెం కబ్జాకు గురైనాయి అని అంటున్నారు.
చెరువులు ఇక్కడ అంటే చెరువులు అలాంటివి ఏం లేవు మన గ్రామ పంచాయతీలో, చెరువులు అలాంటివి ఏం లేవు.
ఇప్పుడు కాలువల ద్వారా నీటి వసతి సక్రమంగా అందుతుందా వ్యవసాయానికి?
సక్రమంగా మంచిగా అందుతున్నాయి, సాగర్ నీళ్ళు వస్తున్నాయి. ఎన్నడూ లేని విధంగా జూలై నెలలోనే ములకల కాలువకి వాటర్ వచ్చినాయి. ఇంతకుముందు ఎప్పుడు రాకపోయేది వాటరు, కాలువల వాటరు. ఈసారి చాలా ఫస్ట్ పోయిన సంవత్సరం అయితేంది, ఈ సంవత్సరం అయితేంది, గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీళ్ళు ఎప్పుడు సక్రమంగా నడుస్తూనే ఉన్నాయి. కాలువ కూడా, కాలువలు
నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారానేనా ఇప్పుడు వచ్చే వాటర్ అంతా?
ఎడమ కాలువ, ములకల కాలువ మేజర్ ఉంది.
మేజర్ కాలువ లిఫ్ట్ ఇరిగేషన్.
మేజర్ ములకల కాలువ మేజర్ ఉంది. ఇది చివరి ఆయకట్టు అయినా కానీ చివరి భూముల వరకు నీళ్ళు అందుతున్నాయి.
ఇప్పుడు ప్రస్తుత congress ప్రభుత్వంలో ఎలాంటి వ్యవసాయానికి రైతులకు ఎలాంటి సంక్షేమం అందుతుంది అంటారు?
రైతులకి రైతు భరోసా అయితేంది, రైతు బీమా అయితేంది, అన్ని సంక్షేమ ఫలాలు మంచిగానే అందుతున్నాయి రైతులకి.
యూరియా కొరత ఉందంటున్నారు బాగా రైతులు స్థానికంగా.
యూరియా కొరత అంటూ అక్కడక్కడ ఏం లేదు, అంత పెద్దగా ఇబ్బందులు లేదు. కానీ కేంద్ర గవర్నమెంట్ ఇబ్బందులు పెడుతుంది, అంత ఏం లేదు. వచ్చే మెట్రిక్ టన్నుల యూరియాని రాకుండా చేయటం అలా చేస్తుంది. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఎమ్మెల్యే గారు మాట్లాడి అంతా పిఎస్ఎస్సి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఉంటాయి, వాటికి మాట్లాడి అన్ని యూరియా మనకు కావాల్సినంత యూరియా సరఫరా చేస్తారు ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా.
ఇప్పుడు ప్రస్తుత congress పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలు ఎలాంటి స్పందన ఉందంటారు?
ఆరు గ్యారంటీలు పర్ఫెక్ట్గా అమలు అవుతున్నాయి. ఆరు గ్యారంటీలు ఉచిత బస్ అయితేంది, సన్న బియ్యం అయితేంది, రైతు భరోసా అయితేంది, రైతు బీమా అయితేంది, అన్నీ సక్రమంగా మస్తు జరుగుతున్నాయి. ఆరు గ్యారంటీలు డోకలు, ఇందిరమ్మ ఇండ్లు ఇలాంటివి అసలు మంచిగా జరుగుతున్నాయి.
రేషన్ కార్డులు ఇందిరమ్మ పేదల నిరుపేదల
Ration card ration card ration card కూడా పదేళ్ల నుంచి ఒక రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ గవర్నమెంట్లో రేషన్ కార్డు అన్నీ కొన్ని తొమ్మిది లక్షల రేషన్ కార్డులు కొత్తవి ఇచ్చాయి స్టేట్ లెవెల్లో.
ప్రస్తుత ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అంటారు?
చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది అభివృద్ధి. ఎలాంటి అవినీతి తావు లేకోకుండా ఎమ్మెల్యే గారు ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది అయినా కానీ కష్టం వచ్చినా కానీ దగ్గరుండి తానే పోయి చూడడం. ఏ వర్షం మొన్న వర్షాల పడ్డ కూడా తిరిగి చాలా తిరిగిండు, చాలా తిరిగి చాలా చేసిండు.
ప్రస్తుతం వై విద్యా వైద్యం ఏ విధంగా ఉంది గ్రామంలో?
విద్యా స్కూల్ డెవలప్మెంట్ కానీ అంతా పర్ఫెక్ట్గా మంచిగానే ఉంది. వైద్యం కూడా మన కాలగడప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంటుంది, అందులో కూడా మంచిగానే ఉంది విద్యా వైద్యం.
ఇప్పుడు అదే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రభుత్వం కేంద్రాన్ని పంపింది అసెంబ్లీలో పాస్ చేసి, మరి అది జాప్యం జరుగుతుంది, అమలయ్యే అవకాశం ఉందంటారా? బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
డె డెఫినెట్ అమలు అవుతుంది, అమలు అవుతుంది. ఫార్టీ టూ పర్సెంట్ తోటి స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్తాడు.
నలభై రెండు శాతం రిజర్వేషన్
నలభై రెండు శాతం
ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ద్వారా బీసీలలో వచ్చే రాజ్యాధికార రాజకీయ సాధికారత వస్తుందంటారా?
వస్తుంది సార్ డెఫినెట్. బీసీలలో రాజ్యాధికార సాధన వస్తుంది బీసీలలో.
గతంలో ఏదైతే ఈ సంక్షేమ పథకాలు అయినటువంటి మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి వస్తున్నాయా?
మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి రావట్లేదు సార్. అవి కాంట్రాక్టర్లు వాళ్ళు వర్కులు చేసుకోవడం, వదిలిపెట్టడం. మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి రావట్లేదు ఇప్పుడు.
డబుల్ బెడ్రూమ్లో ఎన్ని ఏమన్నా
డబల్ బెడ్రూమ్ కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు మా కాన్స్టిట్యూషన్లో, నియోజకవర్గంలో.
బీసీ బంధు, దళిత బంధు
బీసీ బంధు, దళిత బంధు ఇక్కడ ఏ కాన్స్టిట్యూషన్ గ్రామానికి కానీ ఒక్కడు కూడా వచ్చినట్టు దాఖలాలు. దళిత బంధు, బీసీ బంధు అప్పుడున్న పాలకులు వాళ్ళ జేబులు నింపుకోవడమే సరిపోయింది.
ఇప్పుడు బెల్ట్ షాపుల వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి. ఆ బెల్ట్ షాపులు ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేస్తలేవంట, దానివల్ల చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి.
యూత్ బెల్ట్
బెల్ట్ షాపుల నియంత్రణ కొనసాగాలంటే మీరు కూడా ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా ఉన్నారు, ఎలాంటి సూచన చేస్తారు ప్రభుత్వాలకు?
బెల్ట్ షాపులు అనేవి అవి గవర్నమెంట్ ఇవి సరే. బెల్ట్ షాపులు నిషేధిస్తే మంచిగానే ఉంటుంది. యువత కూడా కొంచెం మార్గంలో నడుస్తారు, యువత చెడు వ్యసనాలు పోకుండా అలాంటివి చేస్తే మంచిగా ఉంటుంది. డెఫినెట్గా గవర్నమెంట్ చేస్తుందని ఆశిస్తున్నాం.
సో యువత కూడా బాగా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడి వాళ్ళకు జీవితాలు ఆగం చేసుకుంటున్నారు.
ఆ! ఆ! మే
వారికి ఉపాధి ఏ ప్రభుత్వాలు కూడా కల్పించలేకపోతున్నాయి అంటున్నారు. యువతలో మార్పు రావాలన్నా మీరు కూడా ఒక యువకుడిగా ఉన్నారు, ఏం చెప్తారు?
యువతలో మార్పు రావాలంటే మెయిన్ ఇప్పుడు రాజకీయంగా ఓటు హక్కు. ఓటు హక్కును వేసుకొని యువత ముందుండాలి రాజకీయాలలో కానీ, రాజకీయాలు తిరగడంలో కానీ, చేయడంలో కానీ, ఓటు డబ్బుకు బానిస కాకుండా, మద్యానికి బానిస కాకుండా యువత ముందుండి తిరిగితే చాలా మార్పు వస్తుంది.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతం, ఆక్రమణకు గురైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. చట్టం ద్వారా రైతులకు, ప్రజలకు రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారు?
ఖచ్చితంగా తీరుతాయి. ఎందుకంటే ఇప్పుడు భూభారతి ప్రతి ఒక్క రైతుకి ఎలా ఉందనేది అందులో మెన్షన్ చేసి ఉంచిండు. ఇంతకుముందు ధరణిలో ఏం లేదు పోర్టల్లో, అసలు ఒక నాలుగైదు ఆప్షన్ తోటి ఉండే. ఇప్పుడు వంద పర్సెంట్ వందకు వంద శాతం ఆప్షన్లు తీసుకొచ్చి ఉంచిండు. ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరిగేలా భూభారతి అమలు చేసిండు, భూభారతి చట్టం.
గతంలో విఆర్ఓ, విఆర్ఎస్ తొలగించారు, ఇప్పుడు అదే వ్యవస్థ తీసుకొస్తుంది ప్రభుత్వం, ఎట్లా ఉంటుంది అంటారు?
విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థ తీసుకొస్తే మంచిగా ఉంటుంది సార్, చాలా మంచిగా ఉంటుంది. రైతులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇక్కడ రైతులు ఏంటంటే మెయిన్ ఆన్లైన్లో చుట్టూ తిరగడం, అవి చూసుకోవడం, అవి అలాంటివి తెలియదు. విఆర్ఓలు ఏంటంటే దగ్గరుండి చూస్తారు, గ్రామాలలో తిరుగుతారు, తిరిగి చూస్తారు. అలాంటి రైతులకు ఇబ్బందులు లేకుండా చూస్తారు.
సార్, ఇక్కడ స్థానిక గ్రామాల ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు, ఇక్కడ రోడ్లు బాగా విస్తరణ చేసి బస్ సౌకర్యం ఇంకా కల్పించాలంటున్నారు.
బస్సు సౌకర్యం డెఫినెట్గా కల్పిస్తాను సార్. ఇంతకుముందు బస్సు సౌకర్యం మేము కూడా కృషి చేసినాం, నాలుగైదు సార్లు బస్సు వేయించినాం. కాకపోతే పబ్లిక్ ఏంటంటే అంత ఎక్కక ఇప్పుడు వచ్చింది. కానీ డెఫినెట్గా బస్సు ఎప్పుడంటే మాకు రెడీలోనే ఉంది రావటానికి కూడా. ఎందుకంటే ఇప్పుడు అంతా యువత
సో ప్రజలు ఏమంటారు అంటే ఇక్కడ స్థానిక గ్రామాల చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఉచిత బస్సు మేము ప్రయాణం మాకు ఉపయోగించుకోలేకపోతున్నాం, బస్సు సౌకర్యం ఉదయం సాయంత్రం కల్పించాలని ఇక్కడ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయారా, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయారా?
ఖచ్చితంగా మేము డి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను, డిఎం గారితో మాట్లాడి కూడా వేయించడం జరిగింది. ఎప్పుడు వచ్చినా కానీ మూడు ట్రిప్పులు, ఫస్ట్ మూడు ట్రిప్పులు తిప్పాడు, అలాంటి ఖాళీగానే వెళ్ళిపోతుంది బస్సు. ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ అలవాటు లేదు, అలవాటు కాదు. ఆటోలకు అలవాటు, బైకులు, అందరికీ బైకులు ఉన్నాయి.
కొంచెం రోడ్ల సమస్యలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి అంటారు, రోడ్లు కూడా ఉండాలి.
రోడ్డు డెఫినెట్ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పటికీ కూడా రోడ్లు వేసాం, సీసీ రోడ్లు వేసాం. ప్రతి ఒక్కటి ఏది ఇబ్బంది రాకుండా రోడ్ల విషయంలో కూడా డెఫినెట్గా డ్రైనేజ్ అయితేంది, రోడ్లు అయితేంది, పర్ఫెక్ట్గా చూస్తాం
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నిక ఏదైనా కూడా ప్రలోభాల పర్వం ముందుకొస్తుంది.
ముందుకు.
రాజకీయ పార్టీలు ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తారు, మద్యం, డబ్బు, ఇంకా ఏదో తాయిలాలు ఇచ్చి వాళ్ళకు మభ్య పెడుతున్నారు. ఇలాంటి తాయిలాల వల్ల ప్రజాస్వామ్యమే కుంటుపడిపోయే పరిస్థితికి ఏర్పడ్డది. ఎలా ఈ ఈ తాయిలాల పర్వం నుంచి బయటపడాలంటే ప్రజల్లో మార్పు రావాలంటారా, రాజకీయ పార్టీల్లో మార్పు రావాలంటారా?
ప్రజల్లో మార్పు రావాలి. మేము చెప్పాను కదా, ఇంతకుముందు కూడా చెప్పాను, యువత యువత మెయిన్ యువత రాజకీయాలలో తిరిగి అలాంటివి కాకుండా యువత ముందుండి నడిపితే ఖచ్చితంగా మార్పు వస్తుంది, మార్పు వస్తుందని నా ఉద్దేశం.
ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ దే రాష్ట్రాలు కానీ దేశం అభివృద్ధి చెందుతుంది అంటారు?
నాయకుల్ని పర్ఫెక్ట్గా ఇప్పుడు ఉన్న నాయకుల్ని మంచిగా ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకోకుండా, అమ్ముడు పోకుండా ఏదైనా విధి విధానాలు తీసుకొచ్చి ఖచ్చితంగా మార్పు వస్తుంది.
సార్, ఫైనల్గా మీ రేపు జరగబోయే స్థానిక రాబోయే స్థానిక ఎన్నికలను ఉద్దేశించి మీ ముల్క కాల్వ గ్రామ పంచాయతీ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ఒక పార్టీ గ్రామ శాఖగా మీరు?
ములకలకాల గ్రామ ప్రజలకి, గ్రామ నాయకులకి, యువతకి నేను ఒకటే సందేశం ఇవ్వదలుచుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అయితే congress పార్టీని గెలిపించుకుంటే చాలా అభివృద్ధి పదంలో తీసుకెళ్తామనేది నా నమ్మకం. స్థానిక ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ
సార్, అవకాశం వస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందా?
డెఫినెట్లీ అవకాశం ఇస్తే నేను పోటీ చేస్తా.
అధిష్టానం పోటీ చేసే మరి ఎలాంటి ప్రణాళిక మీ దగ్గర ఉంది గ్రామ అభివృద్ధికి?
గ్రామ అభివృద్ధిని
ఏం ప్రణాళిక ఉంది మీ దగ్గర?
గ్రామ ప్రణాళిక ఉన్న సరే చాలా గ్రామంలో
సమస్యలు చాలా ఉన్నాయంట మీ గ్రామంలో. లైబ్రరీ ఏర్పాటు చేయమని అంటున్నారు. ఇంకా కొద్దిగా అంటే ఇక్కడ ప్రజలకు కూడా కూర్చోవడానికి ఎక్కడ అక్కడక్కడ కూడా ఏమన్నా రోడ్ల విస్తరణ కూడా ఇంకా అన్ని ఏదైతే లాస్ట్ చివరి ఇల్లు కూడా సీసీ రోడ్ల నిర్మాణం కావచ్చు. ఇప్పుడు డంపింగ్ యార్డ్ కూడా అది కొంచెం అది ఇబ్బందికరంగా ఉంది, దాన్ని దూరం చేయాలని అంటున్నారు.
డంపింగ్ యార్డు డెఫినెట్లీ చేస్తాం సార్. డంపింగ్ యార్డు అనేది తీసి కొంచెం ఊరు బయట పెట్టడం, దాన్ని అమలు చేయడం, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ని ఇంటింటికి తిప్పడం, పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, విద్య, వైద్యం ఇలాంటి మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా చేస్తా. గ్రామానికి మెయిన్ కావాల్సింది అవి
ఒక గ్రంథాలయం సర్వ అది సదుపాయం కూడా కావాలంటారు యువతకు ఉద్యోగాల కల్పనలో ప్రిపేర్ కావడానికి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేపిస్తాను సార్. గ్రంథాలయం కూడా గ్రంథాలయం కూడా చేపిస్తాను సార్. ఉంది ఒక మార్గదర్శనం, ఆ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఖచ్చితంగా నేను చేపిస్తాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.